నేటి పత్రికా సమావేశానికి పిలువగానే విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి యువజన నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ పత్రికా సమావేశానికి ఏర్పాటు చేయడానికి ప్రధానమైన కారణం ఏమిటంటే, నిన్నటి రోజున కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఇంటింటికి సంక్షేమ పథకాలు, కేసీఆర్ గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అనుకుంటూ చెప్పుకుంటూ మండలం వేలేరు మండలంలో తిరుగుతూ ఆ కార్యక్రమాన్ని తప్పుదోవ పట్టించి మా యొక్క గౌరవనీయులు మాజీ ఉప ముఖ్యమంత్రి స్టేషన్ ఘన్పూరు ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారి మీద అవాకులు చెవాకులు పేరుతూ వారికి వేరే పని లేకుండా కడియం శ్రీహరి గారినే టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నది చాలా హాస్యాస్పదమైన విషయము. మన యొక్క మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య గారు నిన్న రోజున మాట్లాడుకుంటూ వారి మీద ఇష్టం వచ్చిన రీతిలో సిగ్గు, శరం, లజ్జ, మానం, మానవత్వం అనే కోణంలో మాట్లాడుతూ ఉన్నారు రాజయ్య గారు. ఈ విషయంలో రాజయ్య గారు సిగ్గు శరం గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదమైన విషయము. ఎందుకంటే ప్రతిసారి కడియం శ్రీహరి గారు రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలని చెప్పి రాజయ్య బీఆర్ఎస్ వాళ్ళు మొత్తుకుంటారు. అసలు రాజయ్య గారు కడియం శ్రీహరి గారికి ఓటేసిల్లా? రాజయ్య గారు కడియం శ్రీహరికి ఓటేయకపోగా కడియం శ్రీహరి గారిని ఇష్టం వచ్చిన రీతిలో తనకు ఎవ్వరు కూడా అడ్డు చెప్పడం లేదని చెప్పి రేపు వచ్చేటి ఉప ఎన్నికలు ఉన్నాయి, మనమే వస్తాం, మనమే గెలుస్తాం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అసలు రాజయ్య గారికి బీఆర్ఎస్ పార్టీలో సభ్యత్వం ఉన్నదా? రాజయ్య గారు బీఆర్ఎస్ పార్టీకి సభ్యత్వానికి ఎందుకు రాజీనామా చేసిండో చెప్పాలి. రాజయ్య గారు బీఆర్ఎస్ పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేసి ఢిల్లీకి పోయి ఏఐసిసి టీపీసీసీ పెద్దలను కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరుతానని చెప్తే గెట్అవుట్ అని చెప్పి వెళ్ళగొట్టినారు. అదే మా కడియం శ్రీహరి గారు కావాలని చెప్పి టీపీసీసీ పెద్దలు, గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు, వారి సలహాదారులు అందరూ కడియం శ్రీహరి గారి ఇంటికి వెళ్ళి కడియం శ్రీహరి గారిని కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. అది మీకు మాకు మా నాయకునికి ఉన్నటువంటి తేడా. ఇవన్నీ మర్చిపోయి మీ ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతూ ఉన్నారు. పల్లా రాజేశ్వర రెడ్డి గారు, ఇదే రాజయ్య గారు, ఇదే అంబేద్కర్ చౌరస్తాలో ఆరు నెలల్లో వేలేరు మండలానికి నీళ్ళు ఇస్తా అన్నారు. ఇది మర్చిపోయిలా? ఇప్పుడు లేదా మీకు సిగ్గు, శరం, ఇజ్జత్, మానం, మానవత్వం బీఆర్ఎస్ నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా. మరి అంతేకాదు, నిన్నటి రోజున అంటా ఉన్నారు ఇక్కడి నుంచి నేను గండిరామారం దాకా పాదయాత్ర. పాదయాత్ర కాదయ్యా, నువ్వు మోకాళ్ళ మీద నడువు, మేము అద్దంటలేము, మాకు ఏం అభ్యంతరం లేదు. పొర్లు దండాలు పెట్టు అంబేద్కర్ గారి నుంచి గండిరామారం దాకా, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
నిన్ను ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఇంటింటికి సంక్షేమ ఫలాలు పథకాలు అని చెప్పి మీరు వెళ్ళిల్లు కదా, అవి కాదు మీరు చేయాల్సింది. ఇంటింటికి దళిత బంధు విషయంలో ఎంతెంత కమిషన్లు నాకు ఇచ్చిల్లు అని చెప్పి మీరు పోయి అక్కడ అడుగులు వాళ్ళు చెప్తారు. దళితుల దగ్గర ఎంతెంత కమిషన్లు వాళ్ళ భార్యల పుస్తల కానుంచి కుదవబెట్టి పట్టా పాస్ పుస్తకాలు కుదవబెట్టి తీసుకొచ్చి లక్ష, లక్ష యాభై వేలు, రెండు లక్షల రూపాయలు మీకు ఇచ్చినటువంటి తీసుకున్నటువంటి చరిత్ర మీది. ఇటువంటి విషయాలన్నీ మర్చిపోయి మీరు మా యొక్క నాయకుని మీద అవాకులు చెవాకులు పేలుతారా? ఎంతవరకు సమంజసం అండి? కాంగ్రెస్ పార్టీ నాయకులు నికాసుగా నిక్కచ్చిగా ఈరోజు మన యొక్క స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు తొమ్మిది వందల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చినటువంటి ఘనత ఒక కడియం శ్రీహరి గారికే దక్కుతుంది. మరి మీరు ఉన్నప్పుడు ఏం చేసిళ్ళు, పదేళ్లలో ఏం చేసిళ్ళు, గాడి పనులు దోమిల్లా అని చెప్పి సందర్భంగా అడుగుతున్నాను. నా భూతో నా భవిష్యత్ అనే విధంగా కడియం శ్రీహరి గారు ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క సంవత్సరానికి అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎన్నో నిధులు తీసుకొస్తా ఉన్నారు. కడుపు మంటనా, కళ్ళు మండుతానయా? గుమ్మడికాయ దొంగలు ఎవరంటే భుజాలు తడుపుకున్నట్టుగా ఎవరో ఊరుకు గవ్వెల పది మంది నాయకులు వేసుకుంటారు తిరుగుతారు. ఒక్క ప్రజలు అనేటోళ్ళు ఎవరైనా ఉన్నారా మీ వెనక? నిన్న నిన్న మీరు తిరుగుతున్న ప్రతి మండలంలో తిరుగుతున్నారు నాయకులు అనేటోళ్ళు నలుగురు, ఊరుకో నలుగురు నాయకులు వేసుకొని తిరుగుతారు తప్ప ఎవరన్నా ఉన్నారా? వీడికి కోవట్లు ఇప్పుడు మీరు నిన్న అంటా ఉన్నారు కోవట్లు ఉన్నారు అని చెప్పండి, నేను పంపించిన కోవట్లే అంటారు. కోవట్లు ఎవడైతున్నాడో చూపించకపోతే ఊర్లలోకి తరిమి తరిమి కొడతాం నిజమైన కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీకు కోవట్టు వ్యవస్థ పెంచి పోషించేటటువంటి నాయకులు మీరు అని చెప్పి మీరే స్వయంగా ఒప్పుకున్నారు. ఆ బతుకు బతుకుతేందుకు, బతకకపోతేందుకు, ఇవాళ జత్తే రేపటికి రెండు ఉన్నామా పోయినామా గట్లుండాలా, కానీ ఈ కోవట్టు వ్యవస్థ చేసి ఏం సాధిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఉప ఎన్నిక రాని ఏదన్నా రాని కాంగ్రెస్ పార్టీ నుంచి మళ్ళీ కడియం శ్రీహరి గారిని బంపర్ మెజార్టీతో గెలిపిస్తాం. అటు అందులో ఎటువంటి ఆలోచన లేదు, దాని గురించి మీరు ఇబ్బంది ఏం పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇక ముందు మా యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులనే కానీ కడియం శ్రీహరిని కానీ విమర్శిస్తే మాత్రం ఊర్లలో తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో నాతో పాటు పాలు పంచుకుంటున్నటువంటి యువజన నాయకులందరికీ పేరు పేరున మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కడియం శ్రీహరి.